హర హర్ మహాదేవ్ శంభో. ఈరోజు మనకు శరీరంలోని నవనాడులు, నవరంధ్రాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. అయితే నవరంధ్రాలు అనేది తెలుసు, నవనాడులు తెలుసు. కానీ నవనాడులకు అధిదేవతలు సర్పదేవతలు ఉంటారు. ఈ సర్పదేవతలు 250 రకాలు, అన్ని రకాల సర్పజాతులు ఉంటాయి. అవన్నీ 250 రకాల సర్పజాతులలో అన్ని విషనాగులు, విషసర్పాలు, ఎన్నో రకాల పాములని చూస్తూ ఉంటాం. వాటికే మనము పూజా పునస్కారాలు, క్రతువులు చేస్తూ ఉంటాం. కానీ అందులో 9 రకాలకు సంబంధించిన నాగులు దేవతా సర్పాలు అంటారు. అయితే వీటి సర్పాల గురించి ఎవ్వరికీ కూడా తెలియదు. ఈ సర్పాలనైతే, ఈ దేవతా సర్పాలను మనం ఏ విధంగా ఆరాధిస్తామో మనకు మంచి ఫలితాలు వస్తాయి. బిజినెసే కానీ, వ్యవహారమే కానీ, మనిషి మనగడ కోసం ఉపయోగపడే ఈ సర్పజాతి, ఈ దేవతా సర్పాలని మనము ఆరాధనలో తీసుకోవాలి. నాగుల చవితి వచ్చిందంటే పుట్టకు పాలు పోయడము, దీపారాధనలు చేయడము, ఏ రకరకాలుగా చేస్తారు. అవన్నీ విషపూరితమైనయే, విషపూరితమే. పాముకు పాలు పోసినా పగపడుతుంది అనే సామెత కూడా మనలో ఉంది. అయితే ఈ పాములకు సంబంధించిన ఒక 9 జాతుల పేర్లు అనేది ప్రతిరోజు మనం పలికినట్టయితే మనలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మనకు ఆరాధన భావిస్తాం, ఆరాధించబడతాయి. ఈ పాముల పేర్లు ప్రతిరోజు ఎవరైనా సరే మీరు లేవగానే చదువుకోవచ్చు, పూజా మందిరంలో చదువుకోవచ్చు, మనకు బయట ఉన్నప్పుడు చదువుకోవచ్చు. ఎప్పుడు యాదిలో ఉంచుకోవాలి ఈ పేర్లని. ఒకటేసారి 9 పేర్లను మనం చదివినట్టయితే ఒక్కొక్కటి అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధృతరాష్ట్ర, తక్షక, కాళియ అనే ఈ 9 సంబంధించిన నాగదేవతలు గొప్ప దేవతలు, దైవశక్తి కలిగి ఉన్న దేవతలు. అయితే ఈ నాగులకు సంబంధించినది శివుడి దగ్గర ఉంటుంది, నారాయణ దగ్గర ఉంటుంది, గణపతి దగ్గర ఉంటుంది. ప్రతి ఒక్క దేవీ దేవతలకు సంబంధించిన ఈ నాగశేషులు. వీటిని మనం మచ్చిగా చేసుకొని వీటిని ఆరాధించినట్టయితే సర్వ శుభాలు జరుగుతాయి.
సర్వ బాధలు తొలగుతాయి, సర్వ విధాల మీకు మంచి జరుగుతుంది. మంత్రము, తంత్రము, యంత్రము ఏది అక్కర లేకుండా ఈ 9 నామాలను ప్రతిరోజు మీరు ఉచ్చరించినట్టయితే సర్వ విధాల మీకు సర్వశక్తి ఉంటుంది, సర్వ విధాల మీకు శుభం జరుగుతుంది. మీరు అనుకున్న ప్రతి ఒక్క పని అయినా సరే మీకు ముందుకు జరుగుతుంది, ఆటంకాలు తొలగిపోతాయి, ఐశ్వర్యాలు లభిస్తాయి. ఈ దేవతల అనుగ్రహం ఖచ్చితంగా ఉండాలి. ఈ కార్తీక మాసంలో ఎవరైనా సరే ఈ నాగులకు సంబంధించిన 9 నాగులకు సంబంధించి 9 నామాలే చదవండి, ఎక్కువ వద్దు. అష్టోత్తరం ఉంటుంది, నాగుల అష్టోత్తరం అని ఉంటుంది, 108 నామాలు ఉంటాయి, రకరకాల పేర్లతో ఉంటుంది. అవన్నీ ముఖ్యం కాదు. ఈ ఒక 9 సంబంధించిన నాగదేవతలే ప్రధాన దేవతలు, ప్రతిష్ట దేవతలు. ఈ దేవతల అనుగ్రహం మనకు ఖచ్చితంగా లభించాలి. మీరు ఎవరైనా సరే ఏది సాధించాలనుకున్నా ఈ 9 సంబంధించిన మీకు ఇస్తా పేర్లు ఎక్కడ ఎండ్లో చూసినా మీకు దొరుకుతుంది. ఇది నోటెడ్ చేసుకొని ఈ విధంగా మీరు చదవండి. మళ్ళీ ఒకసారి చదువుతా. అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబల, శంఖపాల, ధృతరాష్ట్ర, తక్షక, కాళియా. ఏ విధంగా చదవాలో కూడా ఈ విధంగా చదువుకోవచ్చు. అనంతనాగ, వాసునాగ, శేషనాగ, పద్మనాభనాగ, కంబళనాగ, శంఖపాలనాగ, ధృతరాష్ట్రనాగ, తక్షకానాగ, కాళియానాగ. ఏ విధంగానైనా మీరు చదువుకోవచ్చు. ప్రతిరోజు మాత్రం ఈ 9 నామాలను ఉచ్చరించండి. మీ శరీరంలో ఆటోమేటిక్గా మార్పులు వస్తాయి. దైవశక్తి మీకు తోడుగా ఉంటుంది. ఈ నాగ సర్పజాతి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏ దోషాలు కూడా తొలగిపోతాయి, నవగ్రహాలు కూడా శాంతిస్తాయి. ఏ దానికైనా మీకు మంచి జరగాలనే నేను కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తున్నా. హర్ హర్ మహాదేవ్ శంభో.